అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను ఎగ్ కర్రీని ప్రిపేర్ చేశానండి. ఈ ఎగ్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, అలాగే బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ చికెన్ కన్నా చాలా గ్రేవీగా అలాగే టేస్టీగా ఉండే ఈ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక లేట్ చేయకుండా వీడియో చూసేయండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు నూనె వేయండి. నూనె వేడయ్యాక ఒక కప్పు ఉల్లిపాయలు వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకోండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ పచ్చివాసన పోయి టమాటాలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా మెంతి కూరని వేద్దాం. మీ దగ్గర మెంతి కూర లేకపోతే స్కిప్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా ఒక కట్ట వేస్తే ఇలా సన్నగా కట్ చేసి వేసి ఒకసారి కలపండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేయండి. నేను ఒక టీ స్పూన్ వరకు కారం వేసాను. టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు వేసి కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో గ్రేవీ కోసం మనం వాటర్ వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా గ్రేవీగా వస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon jeera powder వేయండి. వేసి ఒకసారి బాగా కలుపుకొని వన్ మినిట్ వరకు ఉడికించుకోండి.
ఆ తర్వాత ఎగ్స్ వేయండి. నేను మూడు ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి ఇలా కట్ చేసి వేసాను. వేసి స్లోగా కలుపుకొని ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేయండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయండి. కొద్దిగా ఒక స్పూన్ వరకు వేసి కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా టేస్టీగా మనకి చికెన్ మటన్ కన్నా టేస్టీగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇందులో కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా డిఫరెంట్గా మీరు ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.